కాళేశ్వరం ప్రాజెక్టుకు పూర్తి బాధ్యులు మాజీ సీఎం కేసీఆరేనని BJP రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. ఆయనపై విచారణ చేసి చర్యలు తీసుకోకుండా బీజేపీపై ఆరోపణలు చేయటమేంటని కిషన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అప్పులు తేవటానికే కాళేశ్వరం కార్పొరేషన్ పెట్టారన్న కిషన్ రెడ్డి కాళేశ్వరం కమిషన్ ముందు BJP ఎంపీ ఈటల రాజేందర్ నిజాయితీగా సమాధానాలు చెప్పి వచ్చారని పేర్కొన్నారు. ఈ అంశంపై ఈటల, కేసీఆర్ మాట్లాడుకున్నారన్న వాదనను తోసిపుచ్చిన కిషన్ రెడ్డి ఒకవేళ మాట్లాడితే తప్పేంటన్నారు. మాజీ మంత్రి హరీష్ రావు ఎన్డీఎస్ఏ రిపోర్టు తప్పు అనటం ఏంటన్న బీజేపీ నేత మేడిగడ్డ కుంగడంపైనే ఎన్డీఎస్ఏ రిపోర్టు ఇచ్చిందన్నారు. కాళేశ్వరంపై సీబీఐ దర్యాప్తు జరగాలని తాము ఎప్పటి నుంచే కోరుతున్నామని కిషన్ రెడ్డి గుర్తు చేశారు. కేసీఆర్ కు చిత్తశుద్ధి ఉంటే కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరు కావాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదించిన పోలవరం బనకచర్లపై కేంద్రం ఇంకా నిర్ణయం తీసుకోలేదన్న కిషన్ రెడ్డి ఈ అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్రానికి ఖచ్చితంగా లేఖ రాయాలని చెప్పారు. ఈ అంశంపై రాష్ట్రానికి ఎక్కడా అన్యాయం జరగటానికి వీల్లేదన్న కిషన్ రెడ్డి బనకచర్లపై కేంద్రంతో మాట్లాడతానని చెప్పారు. కేంద్రం నిష్పక్షపాతంగా ఉంటుందని మీడియాతో ఇష్టాగోష్ఠిలో స్పష్టం చేశారు.